హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియోలో జామకాయని ఒక కొత్త పద్ధతిలో కట్ చేసుకుందామా? నాకైతే ఇది చూసిన వెంటనే చాలా బాగుంది, ట్రై చేద్దాం అనిపించి మీకు కూడా ఒకసారి చూపిద్దామనేసి వీడియో తీశాను. జామకాయని ముందుగా శుభ్రంగా కడిగేసుకున్నాం కదా. కడిగేసుకున్న తర్వాత రౌండ్గా ఒకసారి చిన్న ఘాటు పెట్టేసుకోవాలి చాకుతో. ఆ తర్వాత మీకు వీడియోలో చూపిస్తున్నా కదా, ఈ విధంగా వి షేప్లో అనేది కట్ చేసుకోవాలి. చిన్న చిన్నగా చాలా జాగ్రత్తగా ఘాట్లు పెట్టేసుకుని చిన్నగా కట్ చేసుకోవాలి. కాకపోతే మనం ఇలా కట్ చేసుకోవడానికి బాగా గట్టిగా ఉన్న కాయ అయితే మనం ఈ విధంగా కట్ చేసుకోవడానికి ఈ షేప్ అనేది రాదు. కొంచెం మెత్తగా ఉన్న కాయ అయితే, మరీ పండిపోయిన కాయ అయితే కాదు, గట్టిగా ఉన్న కాయ కాకుండా కొంచెం మెత్తగా ఉన్న కాయ అయితే బాగుంటుంది. మనకి చాక్ అనేది గుచ్చినప్పుడు దిగాలి కదా లోపలికి, కాబట్టి కొంచెం మెత్తగా ఉండాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఒకసారి నేను మీకు వీడియోలో చూపిస్తున్నట్లుగా ఈ విధంగా మనం కట్ చేసుకున్న జామకాయని ఈ విధంగా రుద్దేసి నేను మీకు వీడియోలో చూపిస్తున్న విధంగా సపరేట్ చేసుకోవాలి. చూసారా ఈ షేప్ ఎంత బాగుందో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి, మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అని క్లిక్ చేయండి. Thank you so much friends.